దేవుడికి వ్యతిరేకమైన పనులు చేసేవారు ఆ పనులు మానేయాలి. మానేయకుంటే కనుక దేవుడు చెప్పినట్టు మొదటి స్థితి కన్నా కడపటి స్థితి మరీ చెడ్డదగును. రోజు రోజుకి దారులు మూసుకుని పోతూ ఉంటాయి. అన్ని దారులు దేవుడు మూసేసిన తర్వాత ఇంకే దారి ఉండదు అంటారు కదా, ఏ దారి లేదు గోదారి అంటారు. అలా అయిపోతుంది మన బ్రతుకు. కాబట్టి ఈరోజైనా మనం మారు మనసు పొందాలి. ఈ మారు మనసు వల్ల ఎన్ని లాభాలు అన్ని లాభాలే. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, రాజుగారి గృహంలో సువార్త కొరకు మమ్మల్ని ప్రత్యేకించుకున్నారు. మేమందరం మీ మాట విని మీ మాట ప్రకారం జీవించాలని మీరు ఆశపడుతున్నారు. మేము అలాగ జీవించినప్పుడు మీరు దీవించాలని ఆశపడుతున్నారు. ఈరోజైనా నా మాట వింటే నేను ఆశీర్వదించాలనుకుంటున్నానని మీరు మాట్లాడుతున్నారు. లోక సంబంధమైన ప్రతి విధమైన పాపము నుండి విడుదల పొంది దేవుని చిత్తానుసారంగా జీవించడానికి మాకు సహాయం చేయమని, మీ ఆత్మ ద్వారా మమ్మల్ని నడిపించమని, మీ కృప ద్వారా మమ్మల్ని బలపరచమని, మీ సన్నిధి మాతో ఉంచి మీ ఆత్మలో బలపరిచి స్థిరపరచమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుడు మనం కోరుకుంటున్నది మనం చేసినప్పుడు సంతోషంగా ఉంటాడు. దేవుణ్ణి సంతోషపెట్టినప్పుడు మనకి సంతోషం కలుగుతుంది. మన యేసు అంటాడు, మా అమ్మ మా నాన్న నేను పరీక్షలో ఫెయిల్ అయ్యానని బాధ పెడుతున్నారు అన్నాడు. అయితే మీరు ఒక విషయాన్ని గమనించాలి, ఎవరు కూడా ఎవరిని బాధ పెట్టొద్దు. ప్రతి ఒక్కడికి పాస్ అవ్వాలని, బాగా చదువుకోవాలని ఉంటుంది. కానీ వారి జ్ఞానానికి ఒక లిమిట్ ఉంటుంది. నేను పెద్దగా చదివేవాడిని కాదు, మా పిల్లలందరూ బాగా చదువుతారు. మనం ఏం చేయలేము.
ఎవరి శక్తి వారిది, ఎవరి బలం వారిది. కాబట్టి మనిషిని అదే పనిగా హింసించకూడదు. అయితే మన యేసును ఒక విషయంలో ఖచ్చితంగా గద్దించాలి. అంటే ప్రవర్తన బాగోపోతే, చదువు లేకపోయినా పర్వాలేదు, గొప్ప తెలివి లేకపోయినా పర్వాలేదు, కానీ ప్రవర్తన బాగోకపోతే ఊరుకోకూడదు. ప్రవర్తన బాగుందనుకోండి మిగతా విషయాలు ఏది మాట్లాడకూడదు. ఎందుకంటే చదువు అనేది ప్రాముఖ్యమైనది కాదు. ఈ రోజుల్లో నేను మా పిల్లలకు కూడా చెప్తాను, చదువు గురించి పిల్లల్ని హింసించేస్తున్నారు. ఆటలు లేవు, పాటలు లేవు, సంతోషం లేదు. చదివేయాలి చదివేయాలి, ర్యాంకులు వచ్చేయాలి. ఏంటంటే ర్యాంకులు వచ్చేస్తే బాగా పెద్ద ఉద్యోగం వస్తుంది, డబ్బులు బాగా వస్తాయి, మీకు దూరం అయిపోతారు. అదే కదా జరిగేది. ఎందుకు పిల్లల్ని అలా హింసించేస్తారు? చదువుకోపోతే ఉన్న నష్టం ఏంటి? ఏమీ నష్టం లేదు. మనిషి పాపం చేయటం వల్ల ప్రమాదం కానీ చదువుకోకపోవటం వల్ల నష్టం ఏమీ లేదు. మీకు అందరికీ హెచ్చరిస్తున్నాను, పిల్లల్ని ఎవరిని కూడా మీరు హేళన చేయటం కానీ, తక్కువ మార్కులు వచ్చినాయని కానీ, వాళ్ళకు చూడు ఎన్ని మార్కులు వచ్చినాయని ఒకళ్ళని పొగిడి ఒకళ్ళని హేళన చేయటం చాలా తప్పు. కానీ మీరు చూపించవలసింది నీతిగా జీవించేవారిని. చూడండి వాళ్ళు ఎంత నీతిగా జీవిస్తున్నారో, అలా జీవించండి అని చెప్పాలి. యేసు ప్రభు బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా చదువుకోకపోతే కుదరదు, డబ్బు లేకపోతే కుదరదు, ఉద్యోగం లేకపోతే కుదరదు అని ఎక్కడా చెప్పలేదు. ఆ మాటకు వస్తే చదువు లేని వారినే పిలిచాడు. ఎవరికి చదువు లేదు వారినే పిలిచాడు. కాబట్టి మనం ఈ పిల్లల చదువు కోసం ఏదోదో చేసేసి నాశనం చేసేసి, ప్రేమలు పోగొట్టేసి, మమతలు పోగొట్టేసి, ఆరు వందలకు ఆరు వందలు వచ్చినాయంట ఒక అమ్మాయికి, తొమ్మిది గంటలు చదివిందంట రోజుకి. ఎవరిని ఉద్ధరించిందా పిల్ల? ఎవరిని ఉద్ధరించదు అంటున్నాను. ఇవన్నీ వ్యర్థమైన విషయాలు. కాబట్టి పేపర్లో ఒక మాట రాశాడు, ఒక అమ్మాయికి ఆరు వందలకు ఆరు వందల మార్కులు వచ్చినాయి, ఒక అమ్మాయికి ఆరు సబ్జెక్టుల మీద కలిపి ఆరు మార్కులు వచ్చినాయి. ఆ అమ్మాయి పేరు కూడా వేశారు, ఆరు మార్కులే.
ఒక సబ్జెక్టుకు ఒక మార్కు వచ్చింది, అది కూడా ఎక్కువే అంటుంది ఆ పిల్ల. నేను అసలు ఏమీ రాయలేదు, వాళ్ళు ఒక మార్కు వేశారు, పర్వాలేదు. కానీ ఒక్కోసారి ఆరు వందల మార్కులు వచ్చిన కన్నా ఆరు మార్కులు వచ్చిన పిల్లే అమ్మని నాన్నని ప్రేమగా చూడవచ్చు. దేవుని స్తోత్రం. ఇది ప్రేమ ముఖ్యం, చదువు కాదు. చేత ఈ గొప్పగా వెళ్ళిపోయి పిల్లలు గొప్పోళ్ళు అయిపోయి తల్లిదండ్రులు విడిచిపెట్టి, ప్రేమలు విడిచిపెట్టి కేవలం చదువు, ఉద్యోగాలు, డబ్బు సంపాదింతే మీకు ఏం కలిసి వస్తుంది? దానివల్ల కలిసి వచ్చేది ఏంటి? చదువుకోనివ్వండి, వాళ్ళు ఏ స్థాయిలో చదువుకుంటే ఆ స్థాయిలో చదువుకుంటారు. ఎవరి శక్తి కొలది వారు కష్టపడతారు. కాబట్టి ప్రాముఖ్యమైనది ఏంటంటే పరిశుద్ధత, యథార్థత, మంచితనము. ఇక్కడ ఒకడికి రెండు కోట్లు మేడ ఉంది, ఒకడికి రెండు లక్షల బిల్డింగ్ ఉంది, ఒకడికి యాభై వేల రూపాయల షెడ్ ఉంది. నష్టం ఏం లేదు. ఎవరి జీవితం వాళ్ళది. మేడల్లో ఉండేవాడి జీవితం మేడల్లో ఉంది, గుడిసెల్లో ఉండేవారి జీవితం గుడిసెలో ఉంది. కానీ దేవుడు మంచివారిపైనే దృష్టి ఉంచుతాడు. దేవుని స్తోత్రం. కాబట్టి ఈ గొప్పలన్నీ క్రైస్తవులు చూసుకోకూడదు. వాళ్ళు ఎంత గొప్పలు అయిపోయారో, ఎంత గొప్ప మార్కులు వచ్చేసినాయో, ఏం చేయాలా, దండలేయాలా, ఇవన్నీ వ్యర్థం. కాబట్టి దేవుణ్ణి అనుసరించేటటువంటి జీవితమే దేవుడికి ప్రాముఖ్యమైనది. ఒకడు లోకమంతా సంపాదించుకుని ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? కాబట్టి మీ కుటుంబాలన్నీ గొప్పగా డబ్బులు వచ్చేసి, గొప్పగా చదువులు చదివేసి, గొప్పగా ఏదో అయిపోయి ఒరిగేది ఏముండదు. ఎంత గొప్పవాళ్ళైనా చనిపోయేవారే, ఎంత గొప్పవాళ్ళైనా అన్నమే తింటారు, ఎంత గొప్పవాళ్ళైనా బట్టలు కట్టుకోవాలి, కట్టుకోవాలా కట్టుకోకలేదా? ఎంత గొప్పవారైనా ఒక్కలాగా ఉండాలి, కొత్తగా ఆకారాలు ఏం మారిపోవు. గొప్పవారికి మూడు కళ్ళు ఉండవు, నాలుగు చేతులు ఉండవు. ఈ గొప్పలు ఎందుకంటాను? గొప్పలు ఎందుకు? చిన్నప్పుడు మా మా ఇంట్లో ముసలాళ్ళు అనేవారు, గొప్ప గొప్పల గోషిగా అనేవారు. కాబట్టి గొప్పలు ఏం వద్దు. మా అబ్బాయి గొప్ప ఇంజనీర్ అయితే ఏం చెప్పమంటావు? కాళ్ళకు దండ పెట్టమంటావు మీ అబ్బాయికి నీకును? ఎందుకు? ఆడు తాగుబోతాడు, ఆడు రాత్రి అయితే తాగేస్తాడు అక్కడ. నీకు తెలుసా విషయం, నీ కొడుకు తాగుబోతాడని? నీకు తెలియదు. మరి ఇంకెందుకు ఆ గొప్ప?